హైదరాబాద్ ఈరోజు మన రాజధాని వైపు ప్రపంచ దేశాలు ఒక్కసారిగా తొంగి చూసే స్థాయికి ఎదిగిపోయిందని ఆనందపడాలో, లేక దేశంలో ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా మొట్టమొదటగా ఉలిక్కిపడేది మన హైదరాబాదేనని ఆందోళన పడాలో తెలియని పరిస్థితి. కారణం మనందరికీ తెలుసు. భిన్న మనస్తత్వాలు, విభిన్న వృత్తులు కలిగిన జనసంద్రమంతా ఈ హైటెక్ సిటీనే అంటిపెట్టుకుని అలల్లా ఇక్కడే బతుకుతున్నారు. దేశం నలుచెరుగుల నుంచే కాక సుదూర తీరాల నుంచి ఎంతోమంది పొట్టచేత పట్టుకుని తమ బతుకు తెరువు కోసం ఈ మహానగరానికి వస్తున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ ఆశ్రయం కల్పించి అక్కున చేర్చుకుని హత్తుకునే ఉదారశీలి మన మహానగరం. అలా వచ్చిన వారిలో ఒకడు కల్లుదాసు. కల్లుముంతతో ప్రారంభమైన అతని జీవితం ఇప్పుడు కబ్జాల స్థాయి దాటి మారణాయుధాలు సప్లై చేసే స్థాయికి ఎదిగిపోయింది. అతని మాటకు ఎదురు లేదు, అతని చర్యకు తిరుగే లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్నే శాసించగల వ్యక్తి ఈ కల్లుదాస్. ఇలాంటి వాడిని ఎదుర్కొనడానికి నేనున్నాను అంటూ ఎవరొస్తారో?
அப்படியா? సరే సరే, వేండప్పా.
నమస్తే అన్న.
నమస్తే. ఏ కనుక్కుంటాలే.
ఏ యాదవ్, నీ పని కావలేదా?
కాలేదన్నా.
అయిపోద్దయ్యా, మా బావున్నాడు కదా, చూసుకుంటాడు సింపుల్గా.
నువ్వేటే గన్నులతో ఆడుతున్నావు, బయటికి వెళ్ళి గాజులతో ఆడాలా? సర్లే, ఏదో ఒకటి చెయ్యి.
ఏందప్పా సరుకు ఇంకా రాలేదు? అప్పా డబ్బు డబ్బే, బిజినెస్ బిజినెస్, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, దేంది దాందే. చెప్పిన టైంకి సరుకు రాలేదు, ఏం చేస్తానో నాకే తెలియదు. సాయంత్రానికి సరుకు ఇక్కడ ఉండాలి, లేదా తేడాగుంటది. చెప్పింది అర్థమైందా? పెట్టే ఫోను. ఏ యాదో, ఎన్న సంగతి? ఎప్పుడు
అన్నా ఇప్పుడే వచ్చాను, బాగానే ఉన్నానన్నా.
ఏంటి నరసింహ కనపడటమే లేదు?
నరసింహ నాకు తెలియదన్నా.
అవును, నువ్వు నరసింహలో కలిసి ఏదో డీల్ చేశారంట.
అన్నా అది చాలా చిన్న డీల్ అన్నా.
10 కోట్లు చిన్న డీల్ అంట.
నీకు అది పెద్ద డీలే బావా, వీడికి మాత్రం చిన్న డీలే. ఆ నరసింహులు ఫోన్ నెంబర్ చెప్పయ్యా, బావ డీల్ చేస్తాడు సింపుల్గా.
ఆ నెంబరు 4890.
9849065299 అంతేనా? రింగ్ అవుతుంది, మాట్లాడు బాబా సింపుల్గా.
తంబి, నాన్ దాస్, కళ్ళు దాస్. చెప్పడానికేముంది, 10 కోట్ల డీల్ చిన్నదా? అందరం వ్యాపారాలు చేసుకోవాలి కదా. పిల్లి గుడ్డిదనుకుని ఎలకదేదో చూపించకూడదు కదా.
డీల్ అయిపోయింది.
వీలు చూసుకుని ఒకసారి రా, నీతో మాట్లాడాలి.
బావ చుట్ట ముట్టించాడంటే ఎవడో ఆరిపోయినట్టే సింపుల్గా. అందుకే నిన్ను పిలిచాను, సింపుల్ ఇది.
10 కోటి డీల్ చిన్న డీల్ ఇల్లే తంబి.
భీమవరం బాబు కాబోయే మినిస్టర్, భీమవరం బాబన్న, భీమవరం బాబన్న కాబోయే మినిస్టర్ బాబన్న, కాబోయే మినిస్టర్ బాబన్న, భీమవరం బాబన్న కాబోయే మినిస్టర్ బాబన్న.
దాసు, ఏందయ్యా నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతావేంటి?
అది ఎప్పుడు ఉండగోలే, దా దండం పెట్టుకుందాం.
రామమ్మా చిందులేద్దాం.
వద్దలుడే, నేను ఇప్పుడు చిందులేస్తే అమ్మోరు భయపడి పారిపోద్ది సింపుల్గా.
నువ్వేమో ఈడ సంబరాలు చేసుకోవయ్యా, ఆ భీమవరం బాబుగాడేమో అక్కడ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తాడు, మధ్యలో నేను సంకనాగిపోతా. ఆ రోజు నువ్వు ఏర్పాట్లు చేసుకోవయ్యా అంటే నిజంగా నాకు మినిస్టర్ వచ్చేసింది అనుకుని నిన్ను నమ్మి కోట్లు ఖర్చు పెట్టేశా. ఇప్పుడు నా గతి ఏంది? ఏ గోదాట్లో దూకమంటావో చెప్పవయ్యా. నీ ముఖానికి చుట్టొకటి, గేదె మీద వాన కురిసినట్టు ఎన్నన్నా మాట్లాడవేంటయ్యా? ఈ తమిళోడికి ఏం అర్థం కాదు. నేను ఎంత అరిచి గీ పెట్టినా నువ్వు మాట్లాడవేంటయ్యా? నువ్వట్టా చుట్ట పీకుతా కళ్ళు కలుపుతా ఉంటే నాకు అక్కడ కాలుతాను తెలుసా? మాట్లాడినాయనా.
వీడేగా ప్రమాణ స్వీకారం చేయబోయేది.
నువ్వు మామూలు అడుగు కాదురో.
అమ్మోరికి దండం పెట్టి అసెంబ్లీ పో.
నమస్తే కల్లుదాస్జీ.
నమస్తే సార్.
నమస్తే.
ఎంద నాయుడే, మంత్రి పదవి ఎప్పుడు ఇరికే?
ఏం మంత్రి పదవో, నీలాగా హాయిగా చేపలకి మేతేసుకుంటా కూర్చుంటే బాగుండేటట్టుంది.
అప్ప రాజీనామా చెయ్యి.
నేనేదో ఊరికే అంటే నువ్వు వెంటనే రాజీనామా. మంత్రి పదవి అంటే మాటలు అనుకుంటున్నావా? ఎంతమందికి సమాధానం చెప్పాలో తెలుసా? అటు ప్రతిపక్షం వాళ్ళు, ఇటు టీవీలాళ్ళు, అందరికీ సమాధానం చెప్పాలి. కూర్చుంటే దొబ్బు, నుంచుంటే దొబ్బు.
పక్కన పడుకుంటే తప్పు.
కరెక్ట్గా చెప్పావయ్యా. ఎక్కడ ఎవరితో పడుకున్నావా అని కెమెరాలు వేసుకుని కన్నాలన్నీ ఎతుకుతూ ఉంటారు.
<laughs> అందుకేనా దేవుడు మాన్యం 10 ఎకరాలు నొక్కేసింది.
నేను నొక్కడమేంటయ్యా, అది ప్రభుత్వం ఎప్పుడో స్వాధీనం చేసుకున్న భూమి.
బాగుందండి, చాలా బాగుంది. మా బావ చేస్తే కబ్జా, మీరు చేస్తే స్వాధీనమా? తేడా ఏముంది? అయినా మీరు ఏడు చేసుకుంటే మాకెందుకండి? మా బావ ల్యాండ్ వెంటనే సెటిల్ చేయండి, లేకపోతే మీకు బ్యాండ్ పడుతుంది సింపుల్గా.
బ్యాండు పడేదాకా ఎందుకయ్యా? మన కుర్రాళ్ళను పంపిస్తే వాడు ససేమిరా అంటున్నాడు. రేపో ఎల్లుండో ఎంఆర్ఓని పంపిస్తా, మీ బావ పని అయిపోతుంది.
అయిపోతుందంటే సరిపోదు, అవ్వాలి.